Hello everyone, Jagathi maths గార్డెన్. గణితంపై మక్కువ ఉంచి లెక్కలపై పట్టు ఉంచి రామానుజన్లాగా పైకి ఎదగరా. కంప్యూటర్ గణననంత చిటికలోన చేయునంత శకుంతలాదేవిలాగా నేర్వరా. ఇది గణితపు విజయం. ఓ గణితంపై మక్కువ ఉంచి లెక్కలపై పట్టు ఉంచి రామానుజన్లాగా పైకి ఎదగరా. కంప్యూటర్ గణననంత చిటికెలోన చేయునంత శకుంతలాదేవిలాగా నేర్వరా. కౌలగణ విభజనకు గాయకుల స్వర కంపనము గణితం దాగున్నదని తెలుసుకో. ఇంజనీర్ల ఊహల్లో డాక్టర్ల వైద్యంలో గణితం ఇముడున్నదని గుర్తుంచుకో. కౌలగణ విభజనకు గాయకుల స్వర కంపనము గణితం దాగున్నదని తెలుసుకో. ఇంజనీర్ల ఊహల్లో డాక్టర్ల వైద్యంలో గణితం ఇముడున్నదని గుర్తుంచుకో. గణితపు విజయం ఓ ఇది గణితపు విజయం ఓ. భాషలకు వెన్ను తట్టి శాస్త్రాలకు పట్టుబట్టి గణిత శాస్త్రమని గమనించవోయ్. ఏది కొనాలన్న గాని ఎంత తినాలన్న గాని లెక్కలే దిక్కన్నది మరువకోయ్. ఏది కొనాలన్న గాని ఎంత తినాలన్న గాని లెక్కలే దిక్కన్నది మరువకోయ్. గణితపు విజయం ఓ ఇది గణితపు విజయం ఓ. ఉష్ణమును కొలుస్తుంది చక్కెరను తెలుపుతుంది మాపముగా వాడేది గణితము. వైశాల్యం కట్టవచ్చు పరిమాణం చూపవచ్చు కొలతలకు సాధనం గణితము. ఉష్ణమును కొలుస్తుంది చక్కెరను తెలుపుతుంది మాపముగా వాడేది గణితము. వైశాల్యం కట్టవచ్చు పరిమాణం చూపవచ్చు కొలతలకు సాధనం గణితము. టైలరింగ్ టేపు నుంచి కార్పెంటర్ పనులకు గణితం ఉపయోగము ఎంతనో. వైమానిక రంగంలో నౌకా వినియోగంలో గణితమే ముఖ్యంగా ఉందిలే. టైలరింగ్ టేపు నుంచి కార్పెంటర్ పనులకు గణిత ఉపయోగము ఎంతనో. వైమానిక రంగంలో నౌకా వినియోగంలో గణితమే ముఖ్యంగా ఉందిలే. గణితపు విజయం ఓ ఇది గణితపు విజయం ఓ.
ట్యాక్స్ చేయడానికి, ట్యాక్స్ వేయడానికి గణిత సాధన అవసరం. జట్టు వేయాలన్నా నెట్టు వైఫైలకు సర్వము సకలము గణితము. గణితపు విజయం ఓ, ఇది గణితపు విజయం ఓ. టెక్నాలజీ రంగంలో వెలుగుతున్న దీపము గణితము. అంతరిక్ష శోధనలో శోధనకు సాధనకు అంతయు గణితమే. గణితపు విజయం ఓ, ఇది గణితపు విజయం ఓ. గణితంపై మక్కు ఉంచి లెక్కలపై పట్టు ఉంచి రామానుజంలాగా పైకి ఎదగరా. కంప్యూటర్ గణననంత చిటికలోన చేయునంత శకుంతలాదేవిలాగా నేర్వరా. గణితంపై మక్కు ఉంచి లెక్కలపై పట్టు ఉంచి రామానుజంలాగా పైకి ఎదగరా. కంప్యూటర్ గణననంత చిటికలోన చేయునంత శకుంతలాదేవిలాగా నేర్వరా, నేర్వరా, నేర్వరా.
Points one twelve one twelve one comma twelve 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 बोलते टेन के बाद कितने लाइन्स लेना माँ?
One comma twelve beta.
Very good. हाँ वन वन जीरो उधर एक के सामने, वन के सामने
Two line.
Two four lines.
Four line.
चलो
Minus one six. Next కొనాలి.
नेक्स्ट आते उठो, जल्दी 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 उठो। तुम लोग भी अनजान को अजान नहीं लेना। क्या हुआ, बुखार आया?
Minus one six.
क्या हुआ सोना, बुखार आई का?
Minus one six.
बुखार के जैसे बीमार
Tell about the number beta. Minus one and minus one and six.
One six.
Locate.
Minus one six minus one नहीं नहीं उनको करने दो, उनको करने दो।
Where is minus one?
माइनस वन माइनस वन किधर है?
Minus one first of all observe.
इकरा अल्लाह साहब आकर हाँ सिक्स किधर लिखना? सिक्स सिक्स हाँ हाँ टेन है वहाँ, फाइव नीचे नीचे सर है क्या है, राट लेके सर पे मार दी कोई बात करे। बारीक टू लाइंस।
बारीक two line.
Next minus minus भी होना है।
Minus two twenty.
वो लकड़ी क्या है,
समझ में आए?
अरे ऐसा इंटरेस्ट है तो अपने आप से कर दे।
X on y axis one centimeter five units करो।
బోలో, కొంత भी बोलना.
Eighteen, eighteen, eighteen.
Tell the numbers.
तुम क्या कर रहे? चलो चलो, एक एक टू टाइम्स नहीं करना। एक करे बैठो, करो। टेंथ वाले पूरे करने बाद नाइन्थ वाले पूरे करो।
Very good, మంచిగా లొకేట్ చేస్తున్నారు.
बहुत इंपॉर्टेंट है आप लोग का चैप्टर है, मैथमेटिक्स में चैप्टर है।
दूसरा नंबर लेके करो। टीचर आप बोलो teacher.
Seven eight seven eight
Seven eight seven teacher नहीं।
seven नहीं है तो five eleven
Five eleven. Five five ten तो
eleven eleven ten के बाद कितने लाइन्स लेना वो?
Ten eight.
Ten के बाद बारीक
दो दो दो।
उधर फाइव। हाँ बुशरा उठो, नाइन्थ वाले भी
On Y axis X one centimeter equal five units.
Bushra आओ। Minus five minus minus five minus two
X X on X axis one centimeter one unit.
Minus five.
minus five minus two
నిదానంగా చేయండి పెట్టి అబ్జర్వ్ చేసి.
minus five minus two.